హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే ఇంకా అన్నానికి అయితే పెట్టానే. ఇంకా మా పిల్లల అన్నము మా అన్నం అయితే అయ్యింది. కానీ రోజు మా పిల్లల అన్నము పప్పు ఇంకా ఏమన్నా కాయగూర చేసి పంపిస్తుంటే, కానీ ఈరోజు అయితే సేమియా ఉప్మా చేసిద్దామని అనుకుంటున్నాను. రోజు ఒకటే తింటే బోర్ వస్తుంది కదా, అందుకనే పిల్లలకి ఈరోజు అయితే సేమియా ఉప్మా అయితే చేస్తాను. తొందర అయితే ఇంకా నీళ్ళు కంటే ఎలా గాలి ఇసురుతున్నది, చాలా గాలి వస్తుంది. నీళ్ళు కూడా కాబెట్టాలా, నీళ్ళు కాబెట్టి స్నానాలు చేయించి వాళ్ళకి బ్రష్ చేయించి ఇంకా తినిపించి అయితే రెడీ చేసి అయితే పంపించాల. ఈ టైం అప్పుడు చాలా చాలా బిజీ ఉంటుంది. నాకు కొన్ని రోజులు అయిందిలేండి, ఒక 2 వారాలు అవుతుందేమో బిజీలో ఉన్నాను. నిజంగా పిల్లల్ని రెడీ చేసి పంపించేంత వరకు చాలా టెన్షన్ టెన్షన్ అనమాట. తొందరగా రెడీ కావాలా, ఆడ ఆటో వచ్చి ఆగింటుంది, మనమే లేట్ అయితే వాళ్ళు బాధపడతారేమో కదా అని ఇంకా తొందర తొందర అయితే రెడీ చేసి అయితే పంపించాల. ఇంకా మా అత్త అయితే పాలు అవ్వకు పాలు పోసుకొచ్చేది వేయలే. తొందర అయితే నేను వంటలు అన్నీ చేసేస్తాను. ప్రైజీ అంటే వేకుజామున నాతో పాటు లేచానని బయట కొట్టు వచ్చేనా, ఇంకా ఏడుచుకుంటూ వచ్చేది చూడండి.
అవును, ఎందుకు ఇంత తొందరలేసి కళ్ళు తింటావు ప్రైజ్?
పండకుంటే కదా బాగా నిద్రపోతే కదా పెద్దగా అయ్యేది.
లేదనమాట, ఏదైనా చిన్న చప్పుడైనా కూడా లేచి ఇంక మాతో పాటు లేచి ఉంటుంది.
మీరు ఇప్పుడు అంగడికి పోయి సేమియా ప్యాకెట్లు 2, ఒక పాల ప్యాకెట్ తీసుకొని తొందర రండి.
ఉండింది కదా పాల ప్యాకెట్ నేనండి.
ఒకటే అవ్వదులే, అందరూ ఉన్నారు కదా తాగేకి. ఇంకొక పాల ప్యాకెట్ తీసుకొని తొందర రండి మీరు.
ఓకే, పాల ప్యాకెట్ 2 సేమియా ప్యాకెట్లు చాలా
రైజీ సార్లే,
అంతే కదా ప్రైజ్?
అంతేలే,
సరే.
మరసంగా పోండి. బాయ్. ఇప్పుడు నాతే నవ్వు వచ్చే, పొద్దున్న నుంచి నవ్వే లేదు చూడు. తెసివా తేజు?
సేమియా అండ్ 2 పాల ప్యాకెట్లు, ప్యార్లేజీ ఒకటి కావాలని అడిగింది, తనకి ఇచ్చిన. అదే మరి
రండి, నిదానం దిగు తేజు.
దింపు. ఇంకా టీకి అయితే ఇంకా పెట్టాలా, పాల ప్యాకెట్లు తీసుకొచ్చారా. ఇంకా రాత్రి ఆ టైం అప్పుడు వస్తుంది కాబట్టి ఇంక లేట్ అయినందుకు ఇంకా టీ డేగిసి కడగలేదు. ఇంకా టీ అయితే కడిగి టీకి అయితే పెట్టి ఇంకా అందరు టీ తాగైతే ఇంకా సేమియా ఉప్మా చేస్తాను. మాకు పప్పు అన్నం అయితే ఇంకా అన్నం అయింది, పప్పు ఒకటే ఉండదు. ఇంకా నీళ్ళు కంటే ఎలా తొందర కుళాయిలు వస్తే మేము ఒక్కొక్క రోజు లేట్ అయిన లేచిన రోజు మాకంటే ముందు ఇంక కుళాయిలు బాగా అప్పుడే బంద్ అయింటాయి. ఈరోజు పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నాం, నీళ్ళే బారట్లేదు. తొందర ఆన్ చేస్తే బాగుండే. తొందర తొందర నీళ్ళు పట్టుకొని డ్రమ్ముకి నింపుకోవాలా, ఇంకా బాత్రూంలో 4 బకెట్లకు నింపుకోవాలా. ఇంక నీళ్ళు దండిగా అవసరం కాబట్టి ఇంకా తొందర కుళాయి చాలు చేసేదే లేట్ అనమాట. ఇంక తొందర తొందర అన్నీ పట్టుకోవాలి నీళ్ళు. మా అత్త అయితే మెంతం కూర అంటే మెంతాకు కూర అయితే తీసుకొచ్చే వేదే పప్పులో పెడితే బాగుంటుంది, గోంగూర పెడితే ఎట్లుంటుందో ఆ ఆకు పెడితే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అందుకనే పంపించేనా, దొరుకుతుందో దొరకదో మరి.
చెప్పురా.
టీ తాదాం మరి, అందరు తాగుతున్నారు, మన ఇద్దరు తాగలేము.
తాగు నువ్వే, నా భాగం, నేను టీ తాగను. I'm sorry.
వేసాను గ్లాసులో, రా తొందరగా
తాగరా, నేను అల్లలే.
పట్టుకుంటున్నా.
నాకు టీ అలవాట్లేదు కానీ ప్రమీల లేని అలవాటు నాకు నేర్పుతుంది చూడండి.
వేసాను, అందుకనే తాగమనేది. అందులో వచ్చి 2 పాల ప్యాకెట్లు చేసాను ఈరోజు. ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే సేమియాలు వేపుకునేనా, ఆయిల్ వేసి అయితే వేపుకునేనా. ఇంకా తొందర సేమియా ఉప్మా చేస్తే ఇంక మా పిల్లలకి వేడి నీళ్ళు కూడా కాబెట్టానా, బాటిల్కి ఇంకా నీళ్ళు పోసి ఇంకా క్యారెట్లు కట్టి వాళ్ళని స్నానాలు చేపించి రెడీ చేపియాలి. ఇప్పుడే పాప వాళ్ళు బ్రష్ చేస్తున్నారు. ఇంకా తొందర తొందర అయితే రెడీ చేస్తాను. టైం ఉండాదిలే, కొంతసేపు ఇంకా లేట్ అయినా పర్లేదు అనుకునే టైంకి ఇంకా అట్లా ఒక పని చేసే లోపల 8 దాటింటది. ఇంకా ఇప్పుడు ఎంత అయిందో టైం ఎంత అయిందో తెలియదు నాకు, టైం చూడాలా అంటే సార్కి ఒకసారి ఇంకా హాల్లో పోతాను, సెల్లులు ఉంటాయి కదా ఛార్జింగ్ పెట్టింటాడు ప్రతాప్, జామ్కి ఒకసారి చెక్ చేసుకుంటుంటే ఇంత అయ్యేదో టైం అని తొందర తొందర అయితే ఇంకా ఆ టైం చూసే కొద్దీ నన్ను చూస్తే ఎక్కువ చేస్తుంటాను. సేమియా ఉప్మా అంటే ఇంక ప్రతాప్కి ఎట్లా చేస్తావు సేమియాతో ఉప్మా ఎట్లా చేస్తావా అని అంటాడు. అంటే దీన్నే ఉప్మా లాగా చేస్తారు ప్రతాప్.
ఓకే ఓకే తిన్నానులే.
తినేవి కూడా ఇంతకుముందు
అంటే ఉప్మా చేస్తుంటావు కదా అని నేను
ఇంత ఉప్మా చేస్తుంటలే, ఇంకా పాపలు ఉత్తి సేమియా చేయండి అందుకు.
చూసి. ఏమంటే వెరైటీగా ఏడుస్తుంది ఈరోజు?
మరి కొంచెము జలుబు చేసేదా అందుకనే ఏడుస్తుంది అది.
జలుబు చేస్తే ఏడుస్తారా?
అంటే అసలు ఊపిరాడదు కదా ఆడ పౌడర్ డబ్బు తీసుకో ప్రిన్సీ, ప్రిన్సీ పౌడర్ డబ్బు తీసుకో.
విక్స్ అవన్నీ రాసి పంపించు.
అన్నీ రాసి ఇప్పుడు టానిక్లు కూడా వేసి పంపిస్తాను. మరి మధ్యాహ్నం వస్తాను కదా అప్పుడు మరి పౌడర్ డబ్బు ఉన్నది చూడితే.
ఉప్మా చేశాను, నీకు ఇష్టం కదా ఉప్మా. మరి రేపు మ్యాగీ చేస్తాను, మంచి మంచి వంటలు చేస్తాను. తేమా తేమా ఇక్కడ తేమా. ప్రిన్సీకి రెడీ చేసానా, ప్రిన్సీకి తల దువ్వల్ల. మా ప్రిన్సీ అస్సలు ఏడు అబ్బా, నిజంగా చాలా గ్రేట్.
ఇది ప్రిన్స్ ఒకసారి అందరికీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
హాయ్ చెప్పు ప్రిన్సీ. అడగా ఆగాగు ఆగాగా. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అను.
ఇంకా మేము వెళ్తున్నాం. మా తాత ఏరుతుంది.
మాట్లాడడానికి రావడం లేదు, జలుబు కదా కొంచెం.
స్కూల్ అనల్లా, బడి అనకూడదు, స్కూల్ పోతుండను అనల్లా అంటావు కదా డాడీ.
నీట్గా ప్యాచ్లు లేకుండా ఒకటి మంచి స్పాంజ్ తీసుకొని కొట్టే అంతను.
అయిపోయింది. అయ్యే దువ్వాన్ని తెచ్చు కదా.
ఈరోజు సేమియా అనమాట క్యారియరు. ఒక క్యారియరు ఇది ఏందంటారు, అన్నం పెట్టేసేయ్.
ప్రశస్త ఒక క్యారర్ అన్నం పెట్టాలా, ఒక క్యారర్ ఉప్మా పెట్టాలా?
ఇది ఒకటే.
ఇది ఒక్కటే మనం కావాలంటే పోయేటప్పుడు మధ్యాహ్నం కట్టుకొని పోదాంలే.
అట్లనేది తర్వాత కాకుండా
ఎట్లా అన్నం కూడా వండాను పాపలకి. ఆ పాపలకి కూడా వేయండి, మీ పక్కన ఉండే పాపలకి కూడా.
కాలేం. ఎవరన్నా అడిగితే ఏంటి మరి తినండి తలా కొంచెం మంచిగా
లే అందరూ మా ఊరు పిల్లలలో ఒక దగ్గర కూర్చుంటారు కదా, చెప్తానమాట. మీరు అందరూ ఒకరు కూర్చోండి, ఒకరిదొకరు వేసుకొని తినచ్చు కదా, తినండి అంటే సరేలే చిన్నమ్మ అంటది ఆ పాప.
పెరుగన్నం కొంచెం అట్లా. అండ్ ఫ్రెండ్స్ అలాగే క్యారేజ్ కొనుక్కోవాలి పిల్లలకు, కొంచెం మంచిగా ఉండేవి ఫ్రూట్స్ పెట్టడానికి అన్నీ ఒకే బాక్సులు వస్తాయి. కాకపోతే పిల్లలు జాగ్రత్త తేవడం లేదనమాట, పోగొట్టేస్తారని చెప్పేసి కొంచెం ప్రస్తుతానికి ఇట్లా కొంచెం తెలివి పెరిగినాక మంచి మంచి బాక్సులు కొనిచ్చేద్దాం. అంతవరకు ఇట్లనే.
ఇప్పుడు వాళ్ళకి అంత జాగ్రత్త పెట్టుకునేంత తెలివి లేదు, అందుకనే చూడండి.
ఏంద్రా పౌడర్ చూడు ఎట్లా కొట్టుకుంది చూడు ఈడ. చూడు,
అదే కదా, అసలు వాళ్ళు రెడీ అయితే ఈ అమ్మ రెడీ అవుతుంది, ఏం చెప్పరాదులేమ్మా.
మేము పౌడర్ కొట్టుకోకుండా తనే కొట్టుకుంటుంది.
తానే కొట్టుకుంటుంది, నన్ను ఎవరు రెడీ చేయరు, ఆడే ఉండదురా.
బ్యాగులు లేవా?
ఒక దాంట్లోన బాటిల్ పెడతాను అనమాట, ఒక దాంట్లో బాటిల్ పెడతాను, ఒక దాంట్లో బాక్సులు పెడతాను.
దాంట్లో బాక్సులు పెట్టి
ప్రశస్తాని ఎల్కేజీ యూకేజీ యూకేజీలో కదా, ప్రశస్తాని యూకేజీలో కూర్చోబెడతారు, ప్రిన్సిని నర్సరీలో కూర్చుని పెడతారు అనమాట. అటు పోయిన తర్వాత ఎవరు వాటర్ బాటిల్ వాళ్ళు తీసుకొని పెట్టుకున్నాను క్లాసుల్లోనా.
ఏంద్రా నీకు అన్నం లేదేం లేదు.
ఏం లేదు నీకు, అక్కోళ్ళకి ఒక్కటే. నీకు ఒకటి లేదు, నాకు ఒకటి లేదు.
ఏం తాగుతున్నారు?
పాలు.
పాలు తాగుతారా? ఏం ప్రిన్సి అంత కోపము? చాక్లెట్ కావాలా ప్రిన్సి? పోయింది కోపం, పోయింది కోపం పోయింది.
పట్టు, వద్దులే, పడ్డాడు. ఆడిపోయేటప్పుడు కొనిచ్చి ఇడిసొస్తాం.
ఇప్పుడైతే కోపం పోయి చూడి.
ప్రైజీ రానైనా బండి మీద పోదాం రానైనా, అక్కోళ్ళని పోదాం రాను.
ఆడు చూడు, ఆడుంది, ఆడు లేదగో ఆడుంది చూడు.
ఎక్కడ వాయా పోతుండ దాంట్లో సాక్షాత్ మీరు తాగాలి. తాగమా తా ప్రిన్స్.
తా ప్రిన్సి రా, నేను వదిలేసి వస్తాను బైక్ మీద.
ఏమీ తినలేదు, తినండి అంటే కూడా తినలేదు. పాలన్న తాగినని నేసి తాగమా. ఇంకా మా ప్రశస్త వాళ్ళు అయితే రెడీ చేశాను, కానీ ఈరోజు అసలు మా పిల్లలు ఏం అన్నమే తినలేదన్నమాట. ఒక రెండు రెండు బిస్కెట్లు మాత్రమే తినారు. ఇంకా క్యారియర్ అయితే కట్టేనా, ఇంకా వాళ్ళని కూడా రెడీ చేసాను. టిఫిన్ చేసింటే తింటుండ్రేమో కానీ ఇంకా వద్దు ఈ టైం అప్పుడు తినరు. ఇంకా కొంచెం లేట్ అయితే తినే అలవాటు పడేది కాబట్టి ఈ టైం తినాలంటే చాలా టైం పట్టుకుంటుంది వాళ్ళకి అలవాటు కావాలంటే. ఇంకా రెడీ అయితే బయట వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆటో వచ్చి ఉంటుందేమో, పొయ్యి అయితే ఇచ్చి ఇంకా కూర్చోబెట్టి అయితే అన్నం తినిపించడానికి పోలేదన్నమాట. అందుకనే ప్రశస్త ప్రిన్స్ అసలు తినే తినలేదు. సాయంత్రం క్యారెట్ చూస్తే అట్లే ఉండే, కొంచెం కొంచెమే తినిండ్రి. ఇంకా ఈరోజు అయితే ఎన్నన్ను ఉన్నాయి ఇబ్బందులు పొయ్యి కాస అయితే ప్రశస్తకి ప్రిన్స్కి అయితే అన్నం తినిపించి అయితే వస్తాను. ఆల్మోస్ట్ ఈ రోజన్నా రేపన్నా మా గ్లోరీ అయితే వస్తుందేమో. వస్తే ఇంకా వీడియోలో కనిపిస్తుందిలేండి మా గ్లోరీ అయితే. అందరు ఎదురు చూస్తున్నాం మా గ్లోరీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. మా ఎస్పెషల్లీ మా ప్రిన్సి ప్రశస్త చాలా ఎక్కువయ్యేదనమాట. అత్త ఎప్పుడు వస్తుంది మా అత్త ఎప్పుడు వస్తుంది అని అడుగుతూనే ఉన్నారు. ఇంకా రేపన్నా ఎల్లుండని వస్తుందేమో మా గ్లోరీ అయితే. ఇంకా క్యారియర్ అయితే కట్టాను. మా అత్త అయితే ఇంకా పిల్లలు పోతా ఉంటే చూసుకుంటూ నిలబడేది చూడండి. పెట్ బ్యాగ్ తగిలించుకో.
ప్రిన్సి జాగ్రత్త దింపు మా పాప.
కాదు, మీ పిల్లకి ఇచ్చింటే
ఏంది
డ్రెస్ కూడా ప్రశస్తకి.
వద్దులే ప్రిన్స్ అమ్మకే.
పోదాం లాండమా ఆడ ఆటోలో.
ఇవాళ ఇవాళ డ్రెస్.
శుక్రవారము మంగళవారము వైట్ డ్రెస్ అంట. ఇంకా గురువారం వరకు యూనిఫామ్ ఇంకోటి బ్లూ కలర్ది. నేను బ్లూ కలర్ కానీ మన మంగళవారం అదే వేయించింటే కాదని అండ్రి. ఇంకా అందుకనేసి ఈరోజు గుర్తుండదు కాబట్టి ఇంకా ఇదే వేసి పట్టు ప్రిన్స్ నీ బ్యాగ్ తగిలించుకోలేదు.
ఆ బ్యాగ్ తగ్గించుకో.
జాగ్రత్తమ్మా. మా
ప్రిన్స్ అక్క నిన్ను వచ్చిందేమేమంటది, నువ్వు మధ్యాహ్నం వచ్చిలేవులే వస్తానని చెప్పి అని అంటది. లేదులేమో
ఆ
వస్తాం మేము రోజు పొద్దుగాల వచ్చి
వస్తానా
బ్యాగ్ సరిగ్గా
హాఫ్ అన్ అవర్ ముందే వెయిట్ చేస్తాంలే.
సరిగా.
సరిగా వేసాంలే. ఇంకా ఆమెకి తాతకు బాయ్ చెప్పండి, పోయేస్తాం అవాని.
బాయ్.
బాయ్.
పైసా పిల్లలకి.
దా మళ్ళీ దిగు.
అమ్మ సంగ పెట్టుకో, నీకు వచ్చినాక ఇస్తాను.
ఎక్కిత్రాత పాప. ఆగ ఆగ అవ్వ వస్తుందండి ప్రిన్స్.
నేను కూడా వైట్ షర్ట్ వేసుకున్నాను ఈరోజు.
ముగ్గురు వైటేలే. ల్యాండ్ పొద్దు ప్రైజ్ మిస్ అయ్యేదే, తొందర పోదాం ల్యాండ్.
క్యారేజీలు పట్టుకొని వస్తావా నువ్వు?
వస్తాను పండి, మీరు పండి. ఆడిపోయి పట్టుకొస్తాను పువ్వు కెమెరా వల్ల.
లేకుంటే మేము తీసుకుపోతాం క్యారేజీలు. ప్రజెస్తా.
మరి సంగ గట్టిగా పట్టుకో ప్రిన్సి. పైసలు ఆయన కానీ నీయి కింద పాడేసుకునేవు డబ్బులు. నీకే చిల్లరిస్తానులే.
పడిపోతుంది, ఆడు ఇస్తలేమ్మా. పట్టు.
గట్టిగా పట్టుకో మరి.
పైసలు నా చేతికి తీరు చూడండి, నేనేమో దోసుకొని తింటున్నాను అన్నట్టు. ఏ ఏం ఏడుస్తా ఉండవు? ఏడుస్తుందిరా ప్రిన్సీ? ఓ ప్రిన్సీ, బాయ్. ప్రశస్త అక్కడివే.
లేదా
ఒరే, ఎందుకు ఏడుస్తున్నావు? ఇదిగో పడు. ఈరోజు నీకేరా చాక్లెట్? చాక్లెట్ తీసుకోరా. ఏ చాక్లెట్ పట్టురా రే. ఉన్ను నీళ్ళు పెట్టుకో. వస్తాలే అమ్మ, తర్వాత వస్తాలే.